నమస్కారం. ఉత్తరాంధ్ర ప్రజలకు, ముఖ్యంగా విశాఖ వాసులకి ఒక శుభవార్త. పార్లమెంటు వేదికగా నీతి ఆయోగ్, కేంద్ర ప్రభుత్వం విశాఖపట్నం నగరాన్ని దేశంలో నాలుగు ప్రధాన నగరాల్లో ఒకదానిగా ఎంచుకొని రానున్న 20 సంవత్సరాల్లో, 25 సంవత్సరాల్లో భారతదేశం అభివృద్ధి చెందాలంటే ఏ విధంగా నగరాలను కేంద్రాలుగా చేసుకుని అభివృద్ధి చేయాలో అన్న సంకల్పంతో తలపెట్టినటువంటి గ్రోత్ హబ్ ప్రోగ్రాంలో మొదటి నాలుగు నగరాల్లో మన విశాఖపట్నం కేంద్రాన్ని ఎంచుకోవటం జరిగింది. ఈ గ్రోత్ హబ్ కింద విశాఖపట్నం కేంద్రంగా ఉత్తరాంధ్రలో ఉన్న అన్ని జిల్లాలని కలుపుకొని, దానిలో ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలే కాకుండా అలాగే ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా కూడా, ఈ ఉమ్మడి జిల్లాలంతా ప్రాంతాన్ని కలుపుకొని ఒక కార్యాచరణ సిద్ధం చేస్తోంది. ఈ నాలుగు నగరాల్లో సాధించినటువంటి ఆర్థిక విజయాల ఆధారంగా, చేసినటువంటి ప్రణాళికల ఆధారంగా భారతదేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశంగా ఎలా చేయాలి అన్నది మోదీ గారి సంకల్పం. సో ఈ శుభవార్త మీ అందరికీ తెలియజేస్తున్నందుకు సంతోషిస్తున్నాను. ఈ నాలుగు నగరాల్లో ముంబై దేశానికి ఆర్థిక రాజధాని, దాంతో పాటుగా మన విశాఖపట్నం, సూరత్, వారణాసి, ఈ నాలుగు నగరాల్ని మాత్రమే ఎంచుకోవటం జరిగింది. సో దీనికి కావలసినటువంటి ఒక ప్రణాళిక సిద్ధం చేయటానికి జాతీయ స్థాయిలో నీతి ఆయోగ్లో ఒక కమిటీని ఏర్పాటు చేయటం జరిగింది, స్టీరింగ్ కమిటీని. రాష్ట్రంలో కూడా స్టీరింగ్ కమిటీని ఏర్పాటు చేయటం జరిగింది. దానికి అధ్యక్షుడిగా రాష్ట్ర చీఫ్ సెక్రటరీ ఉంటారు. అలాగే అన్ని జిల్లాల్లో, ఏ జిల్లాల్లో అయితే ఈ ప్రణాళికలు సిద్ధం కాబోతున్నాయో విశాఖ కేంద్రంగా, ఆ జిల్లాల కలెక్టర్లందరితో కూడా ఇప్పటికే సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఈ జిల్లాల్లో మనకి శ్రీకాకుళం, విజయనగరం, అలాగే పార్వతీపురం, అలాగే మన అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, ఈ జిల్లాల కలెక్టర్లందరితోనూ ఈ మధ్య కాలంలోనే ఒక సమావేశం ఏర్పాటు చేసి చర్చలు ప్రారంభించడం జరిగింది. నీతి ఆయోగ్లో ఒక ఎక్స్పర్ట్స్ ప్యానెల్తో ఇప్పటికే ప్రణాళికలు రూపొందుతున్నాయి. సో కాబట్టి నరేంద్ర మోదీ గారి మూడవ టర్మ్లో విశాఖపట్నం దేశంలోనే ప్రథమ వరుసలో, విశాఖపట్నం, ఉత్తరాంధ్ర జిల్లాలన్నీ కూడా మంచి అభివృద్ధికి మరి కారణం కాబోతున్నాయి. దేశం మొత్తం మీద అభివృద్ధి ఎలా చేయాలో అన్న దానికి విశాఖపట్నం, ఉత్తరాంధ్ర వేదిక కానుంది. ఈ విషయం తెలియచేయడానికి మీ అందరికీ సంతోషిస్తున్నాను. దీనికి సంబంధించిన జవాబును కూడా నా ఫేస్బుక్ అకౌంట్లో, అలాగే ఎక్స్ అకౌంట్లో ఇప్పటికే దీన్ని షేర్ చేయటం జరిగింది. ఇది ఒక స్పష్టమైనటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నివేదిక కనుక దీన్ని ఖచ్చితంగా అందరూ పరిగణలోకి తీసుకోవాలని తెలియజేస్తూ నమస్కారం. జై హింద్, జై భారత్.